నమస్తే, this is Murthy from Rushikonda beach. Yes, ఈరోజు ఋషికొండ బీచ్ దగ్గరికి వచ్చానండి. అంటే మార్నింగ్ అయితే మీరు నమ్ము నమ్మపోండి, కరెక్ట్గా ఐదు అయింది. కానీ ఐదు గంటలకే అంత వెలుతురుగా ఉందో చూడండి. కాకపోతే రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. మరీ మార్నింగ్ నాలాంటి ప్రకృతి పిపాసి తప్ప మామూలు ఎవరో రారు కదండి ఈ టైంలో. అంటే ఎలా వాకింగ్ రావాలి కాబట్టి ఈ టైంలో నేను ఇలాగ వచ్చాను. అయినప్పటికీ అక్కడక్కడ ఉన్నారులేండి. కానీ మన ఆర్కే బీచ్ వేరే, ఇక్కడ ఋషికొండ బీచ్ వేరేనండి. కాస్త ఆర్కే బీచ్ దగ్గర ప్రకృతి, I mean సముద్రం కొద్దిగా భయం భయానకంగా ఉంటుంది. అలాగే అలా కాదు, మన సర్ఫేస్ కూడా కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఏరియా చూడండి, అక్కడి నుంచి అలాగా అంటే సరదాగా సరదాగా సేద తీరడానికి, ఫ్యామిలీలు నడవడానికి కాస్త కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట. ఒక రకంగా స్నానాలు కూడా చేయొచ్చు. ఒక పది పదిహేను మీటర్లు లోపలికి వెళ్ళి సముద్రంలో స్నానం చేయొచ్చు అనమాట. ఇక్కడ టూరిజం డిపార్ట్మెంట్ కూడా కాస్త హౌస్ కీపింగ్ బాగా మెయింటైన్ చేస్తుందండి, చెత్త చెదరాలు లేకుండా. ఒకప్పుడు ఋషికొండ బీచ్ అంటే కేవలం ఇది మందుబాబులకి, కాస్త అసాంఘిక కార్యక్రమాలకి నిలయంగా ఉండేది. అటువంటిది కాస్త చాలా బాగానే చేశారు, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అదో ఆ ఋషికొండ బీచ్కి ఆనుకుని ఉన్నది మీ అందరికీ తెలిసిందే, ఒకప్పటి ఏపీ టూరిజం బిల్డింగ్స్. ప్రస్తుతం అయితే నిర్వీర్యంగా పడి ఉన్న ఐదు కోట్ల విలువ చేసే ప్రభుత్వ భవనాలు అనాలా, లేకపోతే విడిది ఇల్లు అనాలా, లేకపోతే వాటిని ఏ రకంగా వాడతారనేది ఇంకా మనకు తెలియదండి. ప్రస్తుతానికైతే అవి నిరుపయోగంగా ఉన్నాయి. చూద్దాం వాటిని ఏ రకంగా చేస్తారో. అప్పుడు ప్రస్తుతం అయితే అది అప్రస్తుతం. అంటే అదేనండి, అప్పుడు జగన్ గారు ఒక ఐదు వందల కోట్లు పెట్టి దేనికోసం నిర్మించారో తెలియదు కానీ ఓకే, లివ్ it alone. ఇదిగోండి, అలా తిన్నంగా పోతే సుదూరంగా కనబడే అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు అండి. అంటే ఋషికొండ ఋషికొండ అంటే మనం ఋషికొండ అంటే మీకు రూట్ ఐడియా ఉంది కదా. మన సముద్రం వైజాగ్ మ్యాక్సిమమ్ సముద్ర తీర ప్రాంతం ఉందని మీకు తెలుసు. అక్కడ ఫిషింగ్ హార్బరు, ఆర్కే బీచ్, కురుసెర సబ్మెరైన్, తర్వాత అప్పు గారు, అలాగా జూ తగులుతుంది. జూ తర్వాత సాగర్ నగర్, సాగర్ నగర్ తర్వాత ఇప్పుడు మనం నడుస్తున్న ఋషికొండ. ఈ ఋషికొండ దగ్గర నుంచి అలా చిన్నంగా వెళితే భీమిలి. ఇంకా దారిలో చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయనుకోండి, అది వేరే విషయం. కానీ భీమిలి వరకు ఈ ఇదే అద్భుతం అండి. అలా మనకు రెండు కళ్ళు చాలవన్నమాట. మనం తిరగాలే కానీ ఆస్వాదించాలే కానీ ఎంత చూసినా తనివి తీరని అందం, ఆనందం, అద్భుతం అంతా ఇక్కడే ఉంటుంది.
నేను చెప్తున్నాను కదండి పదే పదే ఎన్నిసార్లు చెప్పాను అదే చెప్తాను. మనం అద్భుతాన్ని ఎంజాయ్ చేయడం. ఇప్పుడు భోజనం అనుకోండి, సరిగ్గా తింటే ఒక అర కేజీ తినగలమేమో, అది చికెన్ అయినా మటన్ అయినా ఫ్రూట్ అయినా ఏదైనా సరే. ఈ ప్రకృతి భోజనం చూస్తారా, దానికి అన్లిమిటెడ్ అండి. ఎంత చూసినా ఎంత ఎంత తిరిగినా ఇంకా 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 తనివి తీరదనమాట, అంత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు ఇటువంటి ఏరియాలు రావడానికి ప్రయత్నం చేయండి. నా వరకు అయితే నాకు వీలైంది, నాకు చేతనైంది, మీకు నేను చూస్తూ మీకు చూపిస్తున్నాను. కాబట్టి అప్పుడప్పుడు మీరు కూడా కాస్త మాలాంటి వాళ్ళ ఆకలి తీర్చండి. I mean మీరు ఏ గుడికో గోపురాలకో వెళ్ళినప్పుడు మీ చేతుల్లో ఉన్న మొబైల్ని ఆన్ చేసి ఇలా ముందు పెట్టారనుకోండి, నా భూతో నా భవిష్యత్, I mean నలుగురితో నారాయణ కులంతో గోవిందా, మీతో పాటు మేము, ఏమంటారు కాదంటారా? ప్రస్తుతానికి అయితే అలా చూసుకుంటూ ఉండే వెళ్ళండి. నేను చూస్తున్నాను, నాతో పాటు మీరు చూడండి, ఓకేనా? ఏమంటే చెప్పడం మర్చాను, యథావిధిగా ఇంకా సూర్యోదయం అవ్వలేదు. మరి మరీ మార్నింగ్ ఐదింటలు లెమ్మంటే ఏం లేస్తాడండి సూర్యుడు కూడా. అంటే మొత్తం ప్లాట్ఫామ్ రెడీ చేసుకుంటుంది ఆకాశం అంతా. అంటే చూడండి, ముగ్గు వేయడానికి ముందు ఇల్లు తుడిచి తర్వాత కల్లాపు జల్లి అన్నీ రెడీ చేశాక ముగ్గు వేస్తారు కదా, అలాగా మొత్తం చూడండి వాతావరణం అంతా ఎంత ప్రశాంతంగా ప్రజెంట్గా ఉందో చూద్దాం. ఈ వాకింగ్ పూర్తయ్యేలోపు సూర్యోదయం అయితే కనుక ఆ దృశ్యాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
ఎంత అయింది?
ఏంటమ్మా ఒకసారి అలా ఉండు, నేను చిన్న ఫోటో తీస్తాను.
ఎంత? వద్దొద్దు.
అండ్ ఒక విషయాన్ని మాత్రం మీకు చెప్తున్నాను, మనం వాకింగ్ అనేది ఎక్కడెక్కడో చేస్తుంటాం, రోడ్డు మీద నడుస్తుంటాం, గడ్డి మీద నడుస్తుంటాం, లేకపోతే వాకింగ్ ట్రాక్లో మట్టి రోడ్ల మీద చేస్తుంటాం. కానీ ఇలా టూ ఇన్ వన్ ఇది చూసారా, ఈ సముద్రపు అలలు అలా అలా ఓ పక్క నుంచి చెవులు గింపుగా ఉంటుంది, ఇలా మన పాదాలకు తడుస్తూ ఉంటే ఆ ఫీలింగే వేరు కదండి. ఇది అనుభవించినప్పుడు తెలుస్తుంది. అంటే చిన్న ఇష్యూనే కాదంటలేదు, కానీ ఒక్కసారి మీరు ఊహించుకోండి ఈ యొక్క దృశ్యాన్ని మీరు. అంటే మనం వాకింగ్లో సరదాగా నడు నడిచినప్పుడు, అంటే నేను ఏదో గొప్ప అని అంటలేదు కానండి, అంటే ప్రతిదీ అద్భుతం ఆనందం అనేది అనేక రకాలు. ఆ రకాల్లో ఈ ఈ ఎంజాయ్మెంట్ అనేది, అంటే ఈ యొక్క స్పర్శ, ఆ ఉప్పు నీటి అనుకోండి, మంచినీళ్ళు అనుకోండి, మన పాదాలు తగులుతుంటే ఈ ఇసుక చూడండి, ఇంత కుషన్ అన్నమాట ఇది. మామూలుగా మెత్తగా తగులుతుంది మనం నడిస్తే. వీలైనంత వరకు ఇలాగా స్పాంజ్ లాగా మెత్తగా ఉండే ఏరియాలో నడవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది సోదరులు ఏంటంటే తారు రోడ్డు మీద లేకపోతే కాంక్రీట్ రోడ్ల మీద నడుస్తున్నారు. అంటే ఏది లేకపోతే మనం ఏం చేస్తామండి, అదే గతి. అది కాకుండా వీలైనంత వరకు ఇసుక లేదంటే మట్టి ఆ ప్లేసుల్లో వాకింగ్ చేయడానికి మాత్రం ప్రయత్నం చేయండి. తర్వాత అంతా హరహర మహాదేవ. అంటే వైజాగ్ అనగానే మన జగదంబ జంక్షన్, మద్దిలపాలెం లేదంటే ఎన్ఏడి జంక్షన్ అవే స్మరణకు వస్తాయండి. మన ఈ బీచ్ రోడ్లోకి వస్తే ఇదో ప్రపంచం మొత్తం చూడండి. అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు అక్కడ ఆ చివర, ఇదిగో మళ్ళీ ఆ చివర, ఎటు చూసినా మొత్తం అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు అనమాట. అసలు ఒక మీ మా మన భాషలో చెప్పాలంటే హైదరాబాదు హైటెక్ సిటీ కానీ, మాదాపూర్ కానీ, లేకపోతే ఇంకేముండే అలాగా ఇదొక వేరే సపరేట్ సిటీ ఇది. ఒకసారి ఓపుకుంటే వీలుంటే అలా బైక్ కానీ కార్ కానీ ఉంటే కనుక సరదాగా రౌండ్ వేయండి. ఓకే ఓకే బస్ అండి. సముద్రం చూసారా, రాళ్ళు లోపల ఉన్న రాళ్ళు కూడా కనబడుతున్నాయి. అంటే కాస్త చేప పిల్లలు కూడా ఉన్నాయండి. ఏమండి లాంగ్ షాట్లు కనబడుతున్నాయి చూసారా అవి అవి మన ప్రభుత్వం వారి ఋషికొండ బిల్డింగ్స్ ఎంత బాగున్నాయి చూడండి. ప్రతి బిల్డింగ్కి ప్రతి బిల్డింగ్కి మన city view I mean sea view కనబడుతుంది. దాని ప్రక్కనే చూడండి, టీటీడీ వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అన్నమాట. చాలా చాలా బాగుంటుంది అది. ఎట్టి పరిస్థితులను మిస్ అవ్వకండి. ఆ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, ఆ గుడికి ఆనుకునే ఇది గీతం యూనివర్సిటీ. ఆ గీతం యూనివర్సిటీకి పక్కన వెంకటేశ్వర స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి ప్రక్కన గాయత్రి ఇంజనీరింగ్ కాలేజీ, దాని ప్రక్కన ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ప్లస్ దాన్ని ఏమంటారంటే మసాజ్ సెంటర్ అనుకోవచ్చు, లేదంటే హాస్పిటల్, ప్రకృతి హాస్పిటల్ అనేది ఏదో ఉంది కానండి. ముఖ్యంగా మనకు కావాల్సిన వాళ్ళు ఇదండి. అందుకే మన పాత గవర్నమెంట్ ప్రభుత్వం అంటే ఒకప్పుడు ఇది టూరిజం బిల్డింగ్స్ అండి. ఏపీ టూరిజం వారు చూసారా వైట్గా కనబడుతున్నాయి చూసారా, అవన్నీ ఒకప్పుడు ఏ ఆ ప్లేస్లో ఏపీ టూరిజం బిల్డింగ్స్ ఉండేవి. అవన్నీ పడగొట్టి ఏదో మన సీఎం గారి నివాసం కోసం అన్నారు, లేదంటే టూరిస్టు కోసం అన్నారు, కానీ ఏం చేశారు కానీ సుమారుగా ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి అంత భారీ స్థాయిలో నిర్మించారు. ప్రస్తుతం నిర్వీర్యంగా ఉన్నాయి. వాటిని వినియోగంలోకి తీసుకొస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ప్రస్తుతానికి అయితే ఇలా చూపిస్తుంటే ఈ ఇంకా ఇంకా అంతనే చూపించవచ్చు. ప్రస్తుతానికి ఋషికొండ వీడియోని ఇంతటితో విరమిస్తున్నాను. మీకు ఓపిక ఉంటే కనుక వైజాగ్తో సరిపెట్టకుండా ఇలా వైజాగ్ ఆ, బీచ్ రోడ్లోకి రండి. అలా భీమిలి వైపు వెళ్తే కనుక ఈ అద్భుతాన్ని మీరు సాకారం చేసుకోవచ్చు. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. మీ మూర్తి ఫ్రమ్ వైజాగ్.